ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పన్నెండు, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం, నాలుగో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, నాకు అత్యంత సంతోషకరమైన జ్ఞాపకాలు అనేకం ఆయన ప్రసంగాలకు సంబంధించినవే. రత్నాలు పొదిగిన ఆభరణాల వంటి ఆయన ఆలోచనలు అశ్రద్ధ లేదా మూఢత్వం అనే బూడిద పాలు కాలేదు. నాలో కుదురులేక శరీరంలో కొద్దిగా కదలిక కనిపించినా, కొద్దిగా పరధ్యానంగా ఉన్నా చాలు, మా గురుదేవుల వ్యాఖ్యానం తక్షణమే ఆగిపోయేది. నువ్విక్కడ లేవు అన్నారు యుక్తేశ్వర్ గారు. ఒకనాటి మధ్యాహ్నం తాము చెబుతున్నది ఆపేసి ఆయన ఎప్పటిలాగే నా మనోగతిని నిర్దాక్షిణ్యంగా గమనిస్తూ వస్తున్నారు. గురూజీ, నా స్వరంలో అభ్యంతరం ధ్వనించింది. నేను కదలలేదు. నా కనురెప్పలు ఆడలేదు. మీరు చెప్పిన ప్రతి మాట మళ్లీ వినిపించగలను. అయినా పూర్తిగా నా దగ్గర లేవు. నువ్వు చెప్పిన అభ్యంతరం వల్ల నీ మనోవీధిలో నువ్వు మూడు సంస్థల్ని సృష్టిస్తున్నావన్న సంగతి చెప్పక తప్పడం లేదు. ఒకటి సమతల ప్రదేశంలో వనస్థల ఆశ్రమం, ఇంకొకటి ఒక కొండ మీద, మరొకటి సముద్రపు ఒడ్డున. నిజానికి అస్పష్టంగా రూపొందిన ఆ ఆలోచనలు నా అవచేతన మనసులో లేకపోలేదు. క్షమాపణ వేడుకుంటున్నట్టుగా ఆయన వైపు చూశాను. అలవోకగా చేసే ఆలోచనల్ని కూడా ఆకళించుకునే గురువుగారి దగ్గర నేను చేయగలిగేదేముంది? నువ్వు నాకా హక్కు ఇచ్చావు. నీకు సంపూర్ణమైన ఏకాగ్రత లేకపోతే నేను వ్యాఖ్యానిస్తున్న సూక్ష్మ సత్యాల్ని అవగాహన చేసుకోవడం కష్టం. అవసరమైతే తప్ప నేను ఇతరుల మనస్సులోని ఏకాంతతకు భంగం కలిగించను. మనిషికి తన ఆలోచనల్లో రహస్యంగా సంచరించే సహజమైన హక్కు ఉంది. పిలవనిదే పరమేశ్వరుడు అందులోకి ప్రవేశించడు. నేను చొరబడ్డానికి సాహసించను. మీకు ఎప్పటికీ స్వాగతమే గురుదేవా. వాస్తుకళా సంబంధమైన నీ కలలు తరువాత ఫలిస్తాయిలే. ఇది అధ్యయనానికి సమయం. ఈ విధంగా మా గురుదేవులు సందర్భవశాత్తు నా జీవితంలో మూడు ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయని తమకు తెలిసిన విషయం తమకు సహజమైన నిరాడంబర పద్ధతిలో వెల్లడించారు. కిషోరప్రాయం నుంచి నాకు వివిధ దృశ్యాలలో మూడు భవనాల ఆకృతులు అస్పష్టంగా కనిపిస్తూ ఉండేవి. ఆ మూడు దర్శనాలు శ్రీ యుక్తేశ్వర్ గారు సూచించిన వరుసలోనే భౌతిక రూపం ధరించాయి. మొదట రాంచీలో ఒక సమతల ప్రదేశంలో మగపిల్లల కోసం యోగ విద్యాలయం స్థాపించడం జరిగింది. తరువాత లాస్ ఏంజిల్స్లో ఒక కొండ మీద అమెరికా ప్రధాన కార్యాలయం నెలకొల్పడం జరిగింది. ఆ తరువాత కాలిఫోర్నియాలోని ఎన్సినిటాస్లో పసిఫిక్ మహాసముద్రానికి ఎదురుగా ఆశ్రమం స్థాపించటం జరిగింది.
ఫలానా ఫలానా సంఘటనలు జరుగుతాయని నేను జోస్యం చెబుతున్నాను అంటూ గురుదేవులు ఎన్నడూ దంభాలు పలకలేదు. అలా కాకుండా ఇది జరగవచ్చునేమో కదూ అంటూ సూచన చేసేవారు. ఆయన నిరాడంబర వాక్కు భవిష్యాన్ని జోస్యంగా చెప్పే శక్తి మరుగుపరిచేది. అన్నదాన్ని వెనక్కి తీసుకోవడమన్నది లేదు. కొద్దిగా తెరమరుగుగా ఆయన చెప్పిన జోస్యాలు తప్పుగా ఎన్నడూ రుజువు కాలేదు. శ్రీ యుక్తేశ్వర్ గారు మితభాషులు. వైఖరిలో యథార్థత ఉండేది. అస్పష్టత కాని కలలు కనే స్వభావం కాని ఆయనలో ఏ కోశానా లేదు. ఆయన కాళ్లు నేల మీద నిలదొక్కుని ఉండేవి. ఆయన తల స్వర్గధామంలోనే కుదురుకుని ఉండేది. వ్యవహారదక్షులైన వాళ్లు ఆయన ప్రశంసకు పాత్రులయ్యేవారు. సాధుత్వం అంటే మూగతనం కాదు. దివ్యానుభూతులు అశక్తుణ్ణి చేసేవేమీ కావు అంటారాయన. క్రియాశీలకమైన సద్గుణాభివ్యక్తి తీక్షణమైన భుక్తికి ప్రేరకమవుతుంది. మా గురుదేవులు అధిభౌతిక క్షేత్రాల్ని గురించి చర్చించడానికి విముఖులు. ఆయన ప్రసరించే ఒకే ఒక అద్భుత ప్రభ పరిపూర్ణమైన సరళత్వం. సంభాషణ చేసేటప్పుడు ఆయన ఆశ్చర్యం కలిగించే ప్రస్తావనలేవీ రాకుండా చూసేవారు. పనిలో ఆయన విలక్షణ స్వేచ్ఛగా అభివ్యక్తమయ్యేది. చాలామంది బోధకులు అలౌకిక సంఘటనల దూరించి మాట్లాడేవారే కాని చేసి చూపించగలిగింది శూన్యం. శ్రీ యుక్తేశ్వర్ గారు సూక్ష్మ నియమాల గురించి చెప్పడం అరుదు. కాని వాటి చేత తమ సంకల్పాలనుసారంగా రహస్యంగా పనిచేయించేవారు. ఆత్మసాక్షాత్కారం పొందినవాడు అంతరిక ప్రేరణ పొందితేనే కాని అలౌకిక అద్భుత చర్య ఏమీ చెయ్యడు అని వివరించారు గురుదేవులు. దేవుడు తన సృష్టి రహస్యాలు విచక్షణరహితంగా వెల్లడి కావాలని ఆశించడు. అలాగే ప్రపంచంలో ప్రతి వ్యక్తికి తన స్వతంత్రేచ్ఛ మీద పరాధీనం చెయ్యరాని హక్కు ఉంది. ఏ సాధువు ఆ స్వతంత్రానికి భంగం కలిగించడు. శ్రీ యుక్తేశ్వర్ గారిలో అలవాటుగా కనిపించే మౌనం ఆయన పొందిన గాఢమైన ఈశ్వరానుభూతుల వల్ల కలిగినది. ఆత్మసాక్షాత్కారం పొందని బోధకుల దినాలను ఆక్రమించుకుని దివ్యదర్శన సంబంధమైన అంతులేని ప్రసంగాలకు ఆయన వద్ద సమయం లేదు. హిందూ పవిత్ర గ్రంథాల్లో ఇలా చెప్తారు: మెరకనీటి వంటి మందబద్దుల్లో చిన్న చిన్న ఆలోచన చేపలే మహాసంక్షోభం కలిగిస్తాయి. మహాసముద్రాల వంటి మనసుల్లో దివ్య ప్రేరణల తిమింగలాలు ఏ సంచలనమూ కలిగించవు. మా గురుదేవుల నిరాడంబరత అనే ఆచ్ఛాదన కారణంగా ఆయన సమకాలికుల్లో చాలా కొద్దిమందే ఆయనను మానవాతీతులుగా గుర్తించారు. తన జ్ఞానాన్ని మరుగుపరచలేని వాడు మూర్ఖుడు అన్న నానుడి పరమ జ్ఞానులు శాంతమూర్తులు అయిన మా గురుదేవులకు ఎన్నడూ వర్తించదు.
శ్రీ యుక్తేశ్వర్ గారు తక్కిన వాళ్ళందరిలాగే మానవ మాతృలుగా జన్మించినప్పటికీ దేశకాలాలకు నియంత అయిన పరమేశ్వరుడితో తదాత్మ్యం సాధించారు. నరుడు నారాయణుడు కావడానికి దాటరాని అడ్డంకికి ఏదీ ఆయనకు ఔపించలేదు. మనిషిలో ఆధ్యాత్మిక సాహసికత లేకపోవడం తప్ప వేరే అడ్డంకి ఏదీ లేదని నేను క్రమంగా గ్రహించాను. శ్రీ యుక్తేశ్వర్ గారి పవిత్ర పాదస్పర్శ తగిలినప్పుడల్లా నా ఒళ్ళు పులకిస్తుండేది. గురువుతో భక్తిపూర్వకమైన స్పర్శ కలగడం వల్ల శిష్యుడు ఆధ్యాత్మిక ఆకర్షణ శక్తి పొందుతాడు. సూక్ష్మ విద్యుత్ ప్రవాహం ఒకటి జనిస్తుంది. భక్తుడి మెదడులో ఉండే అవాంఛనీయమైన అభ్యాస సంస్కారాలు విద్యుదాఘాతం పొందుతాయి. అతని ప్రాపంచిక ప్రవృత్తుల గాళ్లు చెదిరి లాభకరమవుతాయి. కనీసం క్షణికంగానైనా మాయను కప్పి ఉన్న రహస్య ఆచ్ఛాదనం తొలగడం, పరమానందమనే వాస్తవికత తళుక్కుమనడం జరగవచ్చు. నేను భారతీయ పద్ధతిలో మా గురుదేవులకు ఎప్పుడు ప్రణామం చేసినా నా శరీరమంతటా మోక్షప్రదమైన కాంతి ప్రసరించేది. లాహిరి మహాశయులు మౌనంగా ఉన్నప్పుడు లేదా ఖచ్చితంగా మతానికి సంబంధించిన విషయాలు ముచ్చటించేటప్పుడు కూడా వారు నాకు అనిర్వచనీయమైన జ్ఞాన ప్రసారం చేశారని తెలుసుకున్నాను అన్నారు గురుదేవులు నాతో. ఆ విధంగానే శ్రీ యుక్తేశ్వర్ గారు నన్ను ప్రభావితుణ్ణి చేశారు. నేను దిగులుగా గాని ఉదాసీనమైన మనస్సుతో గాని ఆశ్రమంలోకి ప్రవేశిస్తే నా వైఖరి తెలియకుండానే మారిపోయేది. కేవలం మా గురుదేవుల దర్శనంతోనే ఉపశమనం కలిగించే ప్రశాంతత నాకు లభించేది. ఆయన సన్నిధిలో ప్రతిరోజూ ఆనందంలో, శాంతిలో, జ్ఞానంలో ఒక్కొక్క కొత్త అనుభవం కలుగుతుండేది. దురాశ వల్లనో, కోపం వల్లనో, మానవికమైన అనుబంధం వల్లనో భ్రాంతిలో పడ్డట్టుగాని, భావోద్రేకంతో ఉత్తేజితులై ఉన్నట్టుగాని ఆయన నాకెన్నడూ కనిపించలేదు. మాయా అనే చీకటి చప్పుడు చేయకుండా దగ్గరికి వస్తోంది. లోపలింటికి త్వరగా పోదాం పదా హెచ్చరికగా చెప్పే ఈ మాటలతో గురుదేవులు క్రియాయోగ సాధన చెయ్యవలసిన అవసరాన్ని తమ శిష్యులకు నిరంతరం గుర్తు చేసేవారు. అప్పుడప్పుడు ఒక్కొక్క కొత్త విద్యార్థి యోగ సాధన చెయ్యడానికి తనకున్న అర్హత విషయంలో సందేహాలు వెలిబుచ్చేవాడు. గతాన్ని మరిచిపో అంటూ శ్రీ యుక్తేశ్వర్ గారు అతన్ని సముదాయించేవారు. మనుష్యులందరి గత జీవితాలు అనేక లజ్జాకర విషయాలతో మసిబారినవే. మనిషి దైవీ భావనలో దృఢంగా నెలకొనే వరకు మానవ ప్రవర్తనను ఎన్నటికీ నమ్మడానికి వీలులేదు. నువ్వు కనుక ఇప్పుడు ఆధ్యాత్మిక కృషి చేస్తున్నట్లయితే ఇక ముందు ప్రతీదీ మెరుగవుతుంది.
ఆశ్రమంలో గురువుగారి దగ్గర చిన్న చిన్న శిష్యులు ఎప్పుడూ ఉంటుండేవారు. వాళ్ల బౌద్ధిక ఆధ్యాత్మిక శిక్షణ ఆయన యావజ్జీవితాసక్తి. ఆయన గతించడానికి కొద్ది కాలం ముందు కూడా ఆరేళ్ల వయసులో గల కుర్రవాళ్లిద్దరినీ, పదహారేళ్ల వయసు గల కుర్రవాణ్ణి ఒకణ్ణి ఆశ్రమవాసానికి స్వీకరించారు. ఆయన వర్ధీలో ఉన్న వాళ్ళందరికీ జాగ్రత్తగా శిక్షణ ఇచ్చారు. ఈ విధంగా శిష్య శాసన శబ్దాలు రెంటికి వ్యుత్పత్తిలోనే కాకుండా ఆచరణరీత్యా కూడా పరస్పర సంబంధమేర్పరచటం జరిగింది. ఆశ్రమవాసులు గురుదేవులను అభిమానించేవారు, గౌరవించేవారు. ఒక్కసారి చిన్నగా చప్పట్లు చరిస్తే చాలు ఆత్రంగా వచ్చి ఆయన పక్కన నిలబడేవారు. ఆయన మనస్థితి గంభీరమై అంతర్ముఖులైనప్పుడు మాట్లాడడానికి ఎవ్వరూ సాహసించేవారు కాదు. ఆయన నవ్వు ఉల్లాసంగా ధ్వనించినప్పుడు మాత్రం ఆయన తమ సొంతమే అన్నట్లు చూసేవారు పిల్లలు. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ కోసం ఏదైనా పనిచేసి పెట్టమని ఇతరుల్ని అడగడం అరుదు. ఏ శిష్యుడు చేసే సహాయమైనా సంతోషంగా చెయ్యకపోతే స్వీకరించేవారు కాదు. శిష్యులెప్పుడైనా ఆయన బట్టలు ఉతికే అవకాశ భాగ్యాన్ని కనుక మరచిపోతే గురుదేవులే స్వయంగా ఉతుక్కునేవారు. ఆయన మామూలుగా వేసుకునే బట్టలు సాంప్రదాయకంగా సన్యాసులు ధరించే కాషాయ వస్త్రాలు. ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆయన యోగుల సాంప్రదాయాన్ని అనుసరించి పులి చర్మంతోనో జింక చర్మంతోనో కుట్టిన తాళ్లులేని బూట్లు వేసుకునేవారు. శ్రీ యుక్తేశ్వర్ గారు ఇంగ్లీషు, ఫ్రెంచి, బెంగాలీ, హిందీ ధారాళంగా మాట్లాడేవారు. సంస్కృతంలో మంచి పరిజ్ఞానముంది. ఇంగ్లీషు, సంస్కృతం నేర్చుకోవడానికి తాము నేర్పుగా రూపొందించిన కొన్ని సులభ పద్ధతుల్లో చిన్న విద్యార్థులకు మంచి ఓపికగా నేర్పేవారు. గురుదేవులకు తమ శరీరం మీద ఆపేక్ష ఉండేది కాదు, కానీ దాని విషయంలో జాగ్రత్తగా ఉండేవారు. దేవుడు శారీరక మానసిక వ్యవస్థల ద్వారానే సరిగా అభివ్యక్తమవుతాడని చెప్పేవారు. అతిగా ఉన్నవన్నీ నిరాకరించేవారు. దీర్ఘకాలం ఉపవాసం చెయ్యదలచిన ఒక శిష్యుణ్ణి చూసి నవ్వుతూ, మా గురుదేవులు కుక్కకి ఒక ఎముక వేయకూడదు అన్నారొకసారి. శ్రీ యుక్తేశ్వర్ గారి ఆరోగ్యం అద్భుతంగా ఉండేది. ఆయనకు సుస్థి చెయ్యగా ఎన్నడూ చూడలేదు నేను. తమ శిష్యులు వైద్యుల్ని సంప్రదించదలిస్తే లౌకికాచారాన్ని మన్నించడం కోసం ఆయన వాళ్లకు అందుకు అనుమతి ఇచ్చేవారు. భౌతిక పదార్థానికి వర్తించే విధంగా దేవుడు ఏర్పరిచిన నియమాల ద్వారా వైద్యులు తాము చేసే వైద్యం సాగించాలి అనేవారాయన. అయితే మానసిక వైద్యానికున్న ఘనతను ప్రశంసిస్తూ ఆయన తరచుగా ఇలా అనేవారు, అన్నిటికన్నా గొప్పగా క్షాళన చేసేది జ్ఞానం. ఆయన శిష్యులకు ఇలా చెప్పారు, విశ్వాసఘాతకుడైన స్నేహితుడిలాంటిది శరీరం. దానికి ఇయ్యవలసినంత మట్టుకే ఇయ్యండి, అంతకు మించి వద్దు. కష్టం సుఖం అనేవి అస్థిరమైనవి.
ఈ ద్వంద్వాల ప్రాబల్యం నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తూనే వాటినన్నింటినీ నిబ్బరంగా ఓర్చుకోండి. జబ్బు స్వస్థత కూడా ప్రవేశించే ద్వారం ఊహ. మీకు జబ్బుగా ఉన్నప్పుడైనా సరే జబ్బు అనే వాస్తవాన్ని నమ్మకండి. గుర్తింపు పొందని ఆ సందర్శకుడు పలాయనం చిత్తగిస్తాడు. మా గురువుగారి శిష్యుల్లో వైద్యులు చాలామంది ఉన్నారు. శరీర ధర్మశాస్త్రం చదివిన వాళ్ళు ఇంకా ముందుకు సాగి ఆత్మజ్ఞానాన్ని శోధించాలి అని వాళ్లకు చెప్పేవారాయన. శరీర యంత్రానికి సరిగా వెనకాల సూక్ష్మమైన ఆధ్యాత్మిక తంత్రం ఒకటి దాక్కుని ఉంది. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం పన్నెండు గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం నాలుగో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.